Hi, hello, welcome to Aadab Hyderabad. నేను మీ జర్నలిస్ట్ సాయి. వైసీపీ ప్రభుత్వంలో తిరుగులేని ఆధిక్యత ప్రదర్శించడంతో పాటు తాను ఏమనుకుంటే అది జరగాలన్నట్టు వ్యవహరించిన మాజీ మంత్రి peddireddy ramachandra reddy గుండెల్లో గుబులు పుట్టేలా ప్రశ్నలు సంధించారు AP deputy CM Pawan Kalyan. అడవి మధ్యలో ఉన్న భూమి అటవీశాఖ మాజీ మంత్రి పెద్దిరెడ్డికి ఎలా వచ్చిందన్న ప్రశ్న ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. కీలకమైన పాయింట్ పట్టుకొని ప్రశ్నించిన పవన్ అటవీ అధికారులకు తాజా ఆదేశాలను జారీ చేశారు. పుంగనూరు నియోజకవర్గం మంగళంపేటలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఆయన కుటుంబ సభ్యుల చేతికి 104 ఎకరాల అటవీ భూమి ఎలా వచ్చాయన్న దానిపై నివేదిక ఇవ్వాలని కోరారు. భూమి ఎప్పుడు చేతులు మారిందో తెలుసుకోవాలని, దీనిలో ఎవరి పాత్ర ఎంతనే దానిపై తనకు రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశించారు. తాజాగా అటవీ శాఖ అధికారులతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్ పవన్ ప్రస్తావించిన అంశం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. peddireddy ramachandrareddyతో పాటు ఆయన కుమారుడు మిథున్ రెడ్డి 2024 ఎన్నికల్లో అటవీ భూములపై అఫిడవిట్లో తప్పుడు సమాచారాన్ని అందించారన్న విషయం తన వరకు వచ్చిందని, ఈ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలన్న పవన్ భూ రిజిస్ట్రేషన్ల రికార్డుల ప్రకారం 40.80 ఎకరాలు వారి ఆధీనంలో ఉంటే వెబ్ల్యాండ్లోకి వచ్చేసరికి 77.54 ఎకరాలుగా చూపించినట్లుగా పేర్కొన్నారు. ఒకేసారి ఎందుకు అంత పెరిగిందన్న విషయాన్ని పరిశీలించాలని అధికారుల్ని పవన్ కోరారు. మంగళంపేట అటవీ భూముల అక్రమాలపై విజిలెన్స్ రిపోర్ట్ ఎంతో కీలకమని, పెద్దిరెడ్డి కుటుంబం ఆక్రమించిన భూములు పూర్తి వివరాలు అందులో ఉన్నాయని, వాటి ప్రాతిపదికన తీసుకోవాలని పవన్ మాటలను చూస్తుంటే ఈ అంశంపై లోతుగా అధ్యయనం చేసిన తర్వాతే అధికారులతో మాట్లాడాలన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. మొత్తంగా పెద్దిరెడ్డి భూములపై పవన్ పెట్టిన ఫోకస్ రానున్న రోజుల్లో పలు సంచలనాలకు కారణమవుతుందన్న అభిప్రాయం గట్టిగా వ్యక్తమవుతుంది.